ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. జీవజల ఊటలు by doctor Swapna online ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ యొక్క వాక్యములో చాలా అద్భుతమైన సన్నివేశము యోహాను భక్తుడు వ్రాస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా ఆయన తన యొక్క రాకడ గురించి చాలా స్పష్టతతో ప్రియమైన శిష్యులకు వెల్లడి చేస్తున్నాడు. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచూ ఉన్నాడు. జీవజల ఊటలు by doctor Swapna online ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ ఈ వచనంలో ఇదిగో ఆయన అనగా యోహాను భక్తుడు వ్రాస్తూ ఆయన అని సంబోధిస్తున్న వారు ఎవరు అనగా యేసును గూర్చి. ఆయన వచ్చుచూ ఉన్నాడు. ఇదిగో అంటే ఇప్పుడే అన్నట్టుగా ఇదిగో వచ్చుచూ ఉన్నాడు. అయితే ఎలా వచ్చుచూ ఉన్నాడు, ఏ వాహనం మీద వచ్చుచూ ఉన్నాడు అని మనము ఆలోచన చేస్తే రెండో లైన్లో మేఘారూఢుడై, మేఘారూఢుడై అనగా మేఘాల మీద ఆయన మేఘవాహనుడై ఆ ప్రభు రాబోతూ ఉన్నాడు. మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఎంత అద్భుతంగా ఉంది అని ఆలోచన చేసినప్పుడు దానియేలు కూడా ఒక దర్శనం వచ్చినప్పుడు ఆ దర్శనములో ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి దానియేలు మహాభక్తునికి కూడా ఆ యొక్క అద్భుతమైన దర్శనము చూసి ఉన్నాడు. ఆయన రాత్రి దర్శనము చూస్తూ ఉన్నాడు. ఆ చూస్తూ ఉండగా ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి, అనగా యేసుక్రీస్తు ప్రభు అప్పటికి జన్మించలేదు కదా. ఈ యొక్క దానియేలు పాత నిబంధన కాలములో ఆ యొక్క నెబుకద్నెజరు, దర్యావేషు, ఇంకా రకరకాల చక్రవర్తులు, రాజులు పరిపాలించు కాలములలో ఉన్నాడు దానియేలు. ఆ కాలములో మనుష్య కుమారుని పోలిన, అనగా మనుషుని స్వరూపము కలిగిన ఒక మనుష్య కుమారుడు ఆకాశములో ఉన్న మేఘాలు, ఎక్కడున్నాయండి మేఘాలు? ఆకాశములోనే ఉంటాయి. ఆకాశ మేఘారూఢుడై, ఆ మేఘ వాహనుడై ఆ యొక్క మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఉన్నాడు. ఆ యొక్క అద్భుతమైన సన్నివేశము దానియేలు కూడా చూసి ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దర్శనమును గూర్చి ఆయన చాలా వేదన చెంది, కలత చెంది, దాని గూర్చి స్పష్టత తెలియచేయుటకై ఎంతో ప్రార్థన చేస్తున్నాడు. మత్తయి సువార్త పదహారు ఇరవై ఏడులో మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచూ ఉన్నాడు. మనుష్య కుమారుడు అనే మాట యేసు క్రీస్తు ప్రభుకే చెందుతుంది. కాబట్టి ఆ మనుష్య కుమారుడు తన తండ్రికి ఉన్న మహిమతో, తన తండ్రి ఎంతో మహామహిమలో వసించుచూ ఉన్నాడు. ఆ మహిమతో, ఆ మహిమ గలవాడై తన దూతలతో, ఆ తండ్రి యొక్క దూతలతో కూడా రాబోచూ ఉన్నాడు. ఈ అద్భుతమైన ఈ రాకడ ఎందువలన అని మనము ఆలోచన చేసినప్పుడు కింది లైన్లో అప్పుడు ఆయన అంటే మేఘారూఢుడై మనుష్య కుమారుడు తన తండ్రి మహిమతో దూతలతో వచ్చి ఆయన చేయబో మొట్టమొదటి కార్యమేమనగా, అప్పుడాయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును. ఫలమిచ్చుటకై ఆ ప్రభు రాబోతూ ఉన్నాడు. దేన్ని బట్టి కొలత? ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చుటకు. For the Son of man shall come in the glory of his Father with his angels, and then he shall reward every man according to his works. కాబట్టి ఆయన యొక్క మెజర్మెంట్, కొలత ఏమనగా ఎవరి క్రియల చొప్పున వారికి ఇచ్చుటకు ఆ ప్రభు, ఆ ఫలం ఇచ్చుటకు ఆ ప్రభు రాబోతున్నారు. ఇక్కడ చాలా అద్భుతమైన విషయము మరొకటి మనం చూస్తాం జకరియా గ్రంథంలో. వీరు ప్రవక్తలు కదా, ప్రవచించారు. ఈ ప్రవచనములో దేవుని యొక్క ఆత్మ కుమ్మరించబడబోతూ ఉంది అని దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణ నొందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా. ఎవరు కుమ్మరించబోతూ ఉన్నాడు? మన ప్రభు. నేను కుమ్మరింపగా వారు తాము పొడిచిన వాని మీద దృష్టి ఉంచి, వారు తాము పొడిచిన వారు ఎవరండి పొడిచి ఉన్నారు? యేసుక్రీస్తు ప్రభువును సిలువ వేసినప్పుడు ఆ యొక్క రాణువు వారు సైనికులు పొడిచారు. ఆ పొడిచిన వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి ఒకడు తన ఏక కుమారుని విషయమై దుఃఖించున్నట్లు, అనగా దేవుని యొక్క ఆత్మ వారి మీదికి కుమ్మరించబడినప్పుడు వారి మనోనేత్రములు తెరవబడిన తర్వాత వారు ఆ ప్రభువుని దృష్టి ఉంచి చూస్తారు. తాము పొడిచిన నా మీద, అనగా యేసు క్రీస్తు ప్రభువు మీద దృష్టి ఉంచుతారు. ఒకడు తన ఏక కుమారుని విషయమై దుఃఖించినట్లు దుఃఖించి తన జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు ప్రలాపించినట్లు అతని విషయమై దుఃఖించుచు ప్రలాపిస్తారు అని. కాబట్టి యేసుక్రీస్తు ప్రభును వారు కనులారా చూడబోతూ ఉన్నారు, తాము పొడిచిన యేసుక్రీస్తు ప్రభువును. అందువలన జ్యేష్ఠ కుమారుడు పోతే తల్లిదండ్రులు ఎలా ఏడుస్తారో, అలాగే ఒకడే ఒక కుమారుడు చనిపోతే ఎంత దుఃఖిస్తారో ఆ విధంగా వారు దుఃఖించి ప్రలాపిస్తారు అని వ్రాయబడిన ప్రవచనము ఆ దినమున నెరవేరనుంది. I will pour upon the house of David and upon the inhabitants of Jerusalem. వీరెవరు? ఎక్కువగా ఇశ్రాయేలు వారే, అన్యజనులు కూడా ఉండి ఉంటారు. వీరందరి యొక్క మనోనేత్రములు, హృదయ నేత్రాలు తెరవబడతాయి దేవుని యొక్క ఆత్మ కుమ్మరించబడినప్పుడు. అప్పుడు యెరూషలేము నివాసులందరూ కూడా దేవుని యొక్క ఆత్మ, ఎటువంటి ఆత్మను కుమ్మరించి ఉంటున్నాడు? కరుణాగల ఆత్మ. వారు మెత్తని హృదయము కలిగే ఆత్మను, దేవుని యొక్క ఆత్మను కుమ్మరించినప్పుడు వారి హృదయము మెత్తగా పశ్చాత్తాపముతో ప్రలాపించుచు పాపములు ఒప్పుకుంటూ రొమ్ము కొట్టుకుంటారు. The spirit of grace and the supplications, and they shall look upon me, whom they shall pierce, and they shall mourn for him, as one mourneth for his only son, and shall be in bitterness for him, as one that is in bitterness for his firstborn. తన తొలిచూలు కుమారుడు పోగొట్టుకున్న తల్లిదండ్రుల యొక్క ప్రలాపం వలె, తన యొక్క ఏకైక పుత్రుని కోల్పోయిన ప్రలాపం వలె వారు రొమ్ము కొట్టుకుంటూ దుఃఖిస్తారు అని ఇక్కడ అద్భుతమైన విషయము వ్రాయబడి ఉంది. హల్లెలూయా. జెకర్యా పన్నెండు పన్నెండు. దేశ నివాసులందరూ ఏ కుటుంబమునకు ఆ కుటుంబముగా ప్రలాపిస్తారు. వారి యొక్క కుటుంబాల వారిగా, వారి యొక్క వారి యొక్క బిడ్డల వారిగా పేరు పేరు వరుసన వారు ప్రలాపించే దినము ఆసన్నమైంది. ఈ రోజున ఆలోచన చేయవలసిన విషయం ఏమనగా, ఇట్టి ప్రభు మనుష్య కుమారుని సూచన ఆకాశములో కనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో పుట్టినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు ఆ నక్షత్రపు జాడను కనుగొన్నారు. ఆ నక్షత్రము ఆయన నక్షత్రము. యేసు పుట్టినప్పుడు ఆ యొక్క నక్షత్రము తూర్పు దేశపు జ్ఞానులకు దారి చూపిన ఆ నక్షత్రము ఆయన నక్షత్రము. నా ప్రియమైన వార్లారా, ఇప్పుడు రెండో మారు ఆ ప్రభు ఈ భూమి మీదకి రాబోయే సమయంలో మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూస్తారు. ఎలా రాబోతున్నారు? సైలెంట్గా రాడు. ఇది రెండవ రాకడ. ఈ రెండవ రాకడ రాకడ ప్రత్యక్షంగా మహా మహిమతో, ప్రభావముతో, చాలా మిక్కుటమైన వేంద్రముతో రాబోతూ ఉంది. ఆకాశ మేఘారూఢుడై వచ్చును. కాబట్టి అలా వచ్చినప్పుడు చూచి భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు. ఇశ్రాయేలులే కదా గోత్రముల కర్తలు, వారు రొమ్ము కొట్టుకుంటారు. అయ్యో, మొదటిసారి నీవు వచ్చినప్పుడు మేము నిన్ను కాదన్నాము, నిన్ను విస నిన్ను విసర్జించి ఉన్నామని వారు దుఃఖపడతారు, వేదన చెందుతారు. ఇప్పుడైతే ప్రభు ఎలా రాబోతున్నారట? అప్పుడు దీనుడై అందరి వలె చాలా సౌమ్యుడుగా, ఎంతో సువార్త, స్వస్థత, అనేకమైన మహిమ గల పరిచర్య చేసి ఉన్నాడు. ఆ పరిచర్యలో అందరితో మమేకమైపోయి ఉన్నాడు. ఆయన పునరుత్థానుడై తిరిగి ఆరోహణమై వెళ్ళిపోయినప్పుడు, ఇక మళ్ళీ ఇప్పుడు రెండో మారు వచ్చినప్పుడు ఆయన మనుష్య కుమారుడు మహిమతో వస్తాడు. తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచూ ఉన్నాడు. హల్లెలూయా. ఒక్కరా ఇద్దరా దేవదూతలు? ఎన్నో ఎన్నో మిలియన్స్ ఆఫ్ దేవదూతలు గొప్ప స్తుతిగానాలతో మేళతాళాలతో గంభీరంగా రాబోతూ ఉన్నారు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఈ గొప్ప ఈ యొక్క గంభీరమైన ప్రభు యొక్క రాకడ అందరూ చూస్తారట. ప్రభావముతోనూ మహామహిమతోనూ ఆకాశం మేఘారూఢుడై వచ్చుట చూచి, మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై, భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక.
ఈరోజున దేవుని యొక్క వాక్యము ఆయన రాకడను ఎంతగా మనకు బహిర్గతము చేస్తుంది. మన యొక్క కళ్ళు తెరవ చేస్తూ ఉంది, మన హృదయ నేత్రాలు తెరవ చేస్తుంది. మనము సిద్ధంగా ఉన్నామా అని. మీరు అనుకోనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును కనుక మీరు సిద్ధముగా ఉండుడి. సిద్ధంగా ఉన్నారా అనే ప్రశ్న ఆలోచన చేద్దాం. ఈ రోజున చాలా అద్భుతమైన మరొక సన్నివేశాన్ని మనము ఇక్కడ గ్రహించినప్పుడు యేసు క్రీస్తు ప్రభు ఎలా రాబోతున్నారు అని గ్రహించాము. మేఘారూఢుడై రాబోతూ ఉన్నారు. ప్రతి నేత్రము ఆయనను చూచును. ప్రతి నేత్రము ఆదామవ్వలు మొదలుకొని యేసు క్రీస్తు ప్రభు మధ్యాకాశమునకు వచ్చి ఆయన మేఘారూఢుడై కనబడే వరకు ఎంతమంది మానవ జాతి ఈ భూమి మీద పుట్టి ఉన్నారో వారందరూ ప్రతి నేత్రము ఆయనను చూచును. ఇది ఎలా సాధ్యము? అప్పటికే ఆదామవ్వలు మొదలుకొని అనేక మొదలుకొని అనేకమైన పితర పితరులు అందరూ కూడా నశించిపోయారు, చనిపోయారు, మట్టయిపోయారు కదా. ఏ విధంగా వారి యొక్క నేత్రములతో చూడగలరు? ఇది ఎలా సాధ్యమవుతుంది? ప్రతి నేత్రము, మృతులు అయిన వారు, సజీవులుగా ఉన్నవారు కూడా ప్రతి నేత్రము ఆయనను చూచును. ఆయనను పొడిచిన వారు రోమీయులు, సైనికులు చూచెదరు. భూజనులందరూ, ఎంటైర్ యూనివర్స్ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. సకల గోత్రముల వారు చెదిరిపోయి ఉన్న ఇశ్రాయేలులు సర్వలోకములో చెదిరిపోయి ఉన్నారు. వారందరూ చూచి రొమ్ము కొట్టుకుంటారు. సకల జనులు, భూజనులు అందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఎంత అద్భుతమైన ఈ సన్నివేశం ఏ విధంగా జరగబోతుంది అనగా, ఆ ప్రభు మహా మహిమలో మె మేఘాల మీద మేఘారూఢుడై వచ్చినప్పుడు గొప్ప శబ్దము, చాలా గంభీరమైన బూర శబ్దముతో ఆ ప్రభువు రాబోతూ ఉన్నాడు. ప్రభు రాకడ వరకు మనము ఎలాగా సజీవులముగా ఉంటే, కొంతమంది నిద్రించి ఉంటే వీరందరూ ఎలా చూస్తారు అనే కదా. అయితే ప్రభు ఏమంటున్నాడు? ఆయన ఎలా రాబోతున్నాడు? ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ. తెస్సలోనికాయలు మొదటి తెస్సలోనికాయలు నాలుగు పదహారు ప్రకారం ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను, దేవుని బూర శబ్దము ఆకాశ మండలములో నుండి వినబడుతుంది. బూరతోను, దేవుని బూరతోను పరలోకము నుండి దిగి వచ్చును. హల్లెలూయా. క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు కొని పోబడదుము. ఇది జరగబోతుంది. కాబట్టి ఆయన మహామహిమతోనూ ఆయన భూర శబ్దముతోను, దేవుని భూరా శబ్దముతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. కాబట్టి ఆ శబ్దము వినగానే ఆ శబ్దము వినగానే భూమి కంపించి సమాధులన్నీ తెరవబడి అక్కడ మృతులైన వారు వారి వారి ఆ యొక్క ఆత్మలను ఆ ఆత్మలు వారి వారి స్వరూపము ధరించుకొని మృతులైన వారు తిరిగి లేచి వారు జీవ పునరుత్థానమునకును మరణ పునరుత్థానమునకు, కీడు చేసిన వారు మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకు వారు పాలి పంపులు పొందుతారు. ఈ రోజున బిక్కుటమైన వేండ్రముతో బూర, దేవుని బూర శబ్దముతో రాబోతున్న ప్రభు యొక్క స్వరము, ఆ స్వరము భూమి కంపింపచేస్తుంది. సకల రాజ్యాలు దేశాలు కంపింపచేస్తాయి. సకల దేశాలు సకల రాజ్యాల్లో ఉన్న ప్రతి భూజనులందరూ కూడా ఆ ప్రభువుని చూచి రొమ్ము కొట్టుకుంటారు. ఇది చాలా త్వరగా రాబోతుంది. అతి సమీపముగా ఉంది, అతి సమీపంగా ఉంది. ప్రభువును ఎదుర్కోవలసిన తరుణము ఆసన్నమైంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు సిద్ధంగా ఉన్నావా? నువ్వు ఆ బూర శబ్దము వినే ఆ యొక్క గొప్ప సిద్ధపాటులో ఉన్నావా? అలాగైతే నీవు ఆశీర్వాదము పొందగలవు. లేని ఎడల ఆ యొక్క నిర్లక్ష్యంగానే ఉంటే నువ్వు విడవబడతావు. నువ్వు ఏ కోవలో ఉన్నావో నువ్వే తెలుసుకోవాలి. ప్రభు మనకు సహాయం చేసి ప్రతి కీడు నుంచి తప్పించాలని వేడుకుందాం. ప్రభు మనతో ఉండునుగాక, మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.